Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఈ రోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసరికి ఒక మంచి స్నాక్ ఐటమ్ అయితే చేసి చూపించబోతున్నాను అనమాట. ఇది వచ్చేసరికి సొరకాయ తురుము. జస్ట్ ఒక కప్పు తీసుకున్నాను, చిన్న కప్పుతో ఒక కప్పు వరకు అయితే తీసుకున్నాను. ఇప్పుడు మన బుడ్డి బుడ్డి గ్రేటర్తో ఒక చిన్న క్యారెట్ని గ్రేట్ అయితే చేసేసుకుందాం. సన్నగా అయిపోయింది. ఇప్పుడు మనం అందులోనే అవిసె గుంజల కారపొడి కొంచెము, కొంచెం సాల్ట్, కొంచెం సోడా ఉప్పు మొత్తం వేసి బాగా కలుపుకోవాలన్నమాట. మీకు ఇందులో ఇంకా ఏమన్నా కావాలన్నా కూడా యాడ్ చేసేసుకోవచ్చు. దీన్ని వెజ్ టిక్కీ అనుకోవచ్చు, జస్ట్ టిక్కీ, నార్మల్ టిక్కీ అనుకోవచ్చు, ఎలా పిలుచుకుంటే అలా అవుతుందన్నమాట. ఏ పిండితో అయినా చేసుకోవచ్చు అనమాట. ఇందులో కొంచెం జీలకర్ర అయితే యాడ్ చేస్తున్నాను. ఇది వచ్చేసరికి కరివేపాకు పొడి, నేను ఇంట్లోనే తయారు చేసుకున్న కరివేపాకు పొడి అనమాట. కరివేపాకు డైరెక్ట్గా వేసి తినట్లేదు, అందుకోసమని ఇలా పౌడర్ లాగా చేసుకున్నాను అనమాట. తర్వాత మన గుమగుమలాడే ధనియా లీవ్స్ అనమాట, అదే కొత్తిమీర అయితే వేస్తున్నాను. ఇలా మొత్తాన్ని వేసి జస్ట్ ఒక స్పూన్ అంటే ఒకటే స్పూను, ఆ గరిటెతో ఒక స్పూనే జస్ట్ అలా కొంచెం బియ్యపిండిని అయితే యాడ్ చేసుకున్నాను. అలా యాడ్ చేసుకున్న బియ్యపిండిని ఈ మొత్తం సొరకాయ తురుము, క్యారెట్ తురుము మొత్తం కలిసేలాగా పొడి పొడిగా ఇలా అయితే కలుపుకోవాలన్నమాట ఫస్ట్. తర్వాత అందులోనే ఒక చిన్న టీ గ్లాస్తో హాఫ్ గ్లాస్ వరకు వాటర్ అయితే తీసుకుంటున్నాను. హాఫ్ గ్లాస్ వాటర్ వేస్తే ఇలా కన్సిస్టెన్సీ ఇలా అయితే వస్తుందన్నమాట. చాలా ఈజీగా చేసుకొని తినొచ్చు, చిన్నపిల్లలతో సహా ఎవరైనా చేసుకునే వంట అనమాట. దీన్ని మీరు రాగి పిండితో చేసుకోవచ్చు, జొన్న పిండితో చేసుకోవచ్చు, ఏ పిండితో అయినా చేసుకోవచ్చు అని నేను బియ్య పిండి అయితే యూస్ చేశాను. అప్పటికప్పుడు ఇంట్లో ఇన్స్టెంట్గా అదే ఉంది కాబట్టి. ఇప్పుడు మనము పెనం మీద కొంచెం నెయ్యిని అయితే యాడ్ చేసుకొని ఇలా కొంచెం టిక్కీస్ లాగా చిన్న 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 చిన్నగా ఇట్లా వేసుకున్నట్టయితే నేను తీసుకున్న పిండికి కరెక్ట్గా మూడే మూడు వచ్చాయన్నమాట. వెజ్ టిక్కీ అని అయితే పిలవచ్చు దీన్ని. ఇలా వేసుకున్న పిండిని కొంచెం సిమ్ మీద పెట్టుకొని పావు గంట సేపు అయితే కాల్చుకోవాలి. రెండు వైపులా కాల్చుకున్న తర్వాత మంచి అరోమా అయితే వస్తుంది. సో చూడండి, చూడడానికి కూడా ఎంత బాగున్నాయో కదా, చూస్తుంటేనే నోరు ఊరుతుందబ్బా. వెయిట్ లాస్ కావాలి అనుకునే వాళ్ళకి ఇలాంటి ఫుడ్స్ అయితే సూపర్ ఫుడ్స్ లాగా పనిచేస్తాయి అన్నమాట. ఇందులోకి మీరు సాస్ యాడ్ చేసుకొని తినొచ్చు, చట్నీలు యాడ్ చేసుకొని తినొచ్చు, ఉత్తదైనా తినేసేయచ్చు. నేను దీంట్లో కారం యాడ్ చేయలేదు, మీకు కావాలంటే గ్రీన్ చిల్లీ యాడ్ చేసేసుకోండి. సో చూసారు కదా, మంచి రెసిపీని చాలా స్వీట్ అండ్ షార్ట్గా చూపించేశాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching guys. Don't forget to subscribe. Thank you.